కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన ఆచార్యులు రచించిన గ్రంథాలని మనం చదువుకుంటున్నాం. శ్రీ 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 త్రిదండి శ్రీ రంగా రంగరామానుజీయర్ స్వామి వారు రచించిన గ్రంథాలలో ఆయనెవరు నేనెవరు అదేమిటి ఈ గ్రంథం బ్రహ్మసూత్రాల గురించినటువంటి ప్రాథమిక జ్ఞానాన్ని మనకి ఇస్తుంది అని తెలుసుకుంటున్నాం. పది అధ్యాయాలు పూర్తి చేసుకున్నాం. పదవ అధ్యాయంలో పట్టాభిరామయ్య గారు చాలా శృతివాక్యాల్ని చూపించారు. నిర్విశేష బ్రహ్మవాదానికి శృతి ప్రమాణాల్ని చాలా చూపించి చెప్పారు ఆయన. రెండు ప్రమాణాల మధ్య విరోధం వస్తే ఎలాగా అని అడిగారు పురుషోత్తం గారు. ప్రత్యక్షాన్ని వేదం, వేదంలో పూర్వభాగాన్ని ఉత్తర భాగం, ఉత్తర భాగంలో సగుణ వాక్యాల్ని నిర్గుణ వాక్యాలు త్రోసిరాజంటాయి అని చెప్పి పట్టాభిరామయ్య గారు చెప్పారు. అది ఇంకా అందరూ ఒప్పుకోలేదు ఈ విషయాన్ని. ఇప్పుడు పదకొండో అధ్యాయాన్ని మనం చదువుకుందాం. ఇందులో మన ఆచార్యులు ఏం చెప్పబోతున్నారో విందాం. సత్యజ్ఞానమనంతం బ్రహ్మ అనే ఆనందవల్లి శృతివాక్యానికి అర్థం ఏమిటండి పురుషోత్తం గారు అడిగారు శాస్త్రి గారు. భోజనాలైన తర్వాత ఇంకా పట్టాభిరామయ్య గారు రాలేదు. భోజనానికి కొంచెం సేపైనా విశ్రాంతి ఉంటే కానీ ఆయనకి తోచదు. బ్రహ్మకుండే గుణాలను చెప్తున్నారు ఇందులో. సత్యము, జ్ఞానము, అనంతము అని. వీటిని సామానాధికరణ్యం చేత నిర్ణయిస్తారు అన్నారు పురుషోత్తం గారు. సామానాధికరణ్యం అంటే అడిగింది Vineetha. Coordinating different words of a sentence. వాక్యంలో ఉండే పదాలన్నింటినీ ఒకే అర్థంలోకి పర్యవసించేటట్లు చేయడం. కోఆర్డినేట్ చేయడం అంటే తెలుసుగా. ఒక మేనేజర్ తన స్టాఫ్ని కోఆర్డినేట్ చేసుకుంటూ తన ఆఫీస్ లక్ష్యాన్ని చేరతాడు. స్టాఫ్ అందరూ భిన్న భిన్న అభిప్రాయాలతో ఆలోచనలతో ఉంటారు. వారి ఆలోచనల్ని అభిప్రాయాల్ని క్రమంగా తన వైపు మరల్చుకుని తన లక్ష్యాన్ని చేరతాడు మేనేజర్. అలాగే వాక్యంలో పదాలు వేరే అర్థాలను ఇచ్చినా వాటిని ఒకే వైపు మళ్లించగలిగితే దాన్ని కోఆర్డినేషన్, సామానాధికరణ్యం అని అంటారు. ఇంకా వివరంగా చెప్తాను విను. మూడు రకాలైన శబ్దాలు చెప్తాను, అర్థం చేసుకో. మొదటి రకం కుండ, వస్త్రం, నల్లనిది, పొడుగుది, ఇలా చాలా చెప్పవచ్చు. వీటిలో విశేషం ఏమీ లేదు, వాటి వాటి అర్థాలు తెలిసిపోతున్నాయి స్పష్టంగానే. రెండో రకం ఆవు, గుర్రం, దున్న, నల్లని, తెల్లని, పచ్చని, పొడుగు, పొట్టి, ఇలా అన్నాను అనుకో. ఆవు వేరు, గుర్రం వేరు, దున్న వేరు, కానీ మూడు కలిపి చెప్పారు. ఏంటర్థం? ఏం లేదు, వేరే వేరే అర్థాలు ఇస్తాయి కనుక ఒకదానితో ఒకటి సంబంధం లేనివే, అవునా?
మూడో రకం, ఎర్రని నేత్రముల నల్లని దేవదత్తుడు అన్నాననుకో. ఎర్రని నేత్రములు నల్లని దేవదత్తుడు అనే మూడు పదాలు కలిపి చెప్పాను, కానీ వేరే వేరే అర్థాలు ఆ పదాలకి. దీనిని కూడా ఆవు గుర్రం దున్నలా అర్థం చేసుకుంటామా? లేదే. ఎర్రని నేత్రములు గల నల్లని శరీరం గల దేవదత్తుడు అని అర్థం చేసుకుంటాం. ఏం జరిగిందో చూడు జాగ్రత్తగా. ఎర్రని నేత్రములు నల్లని దేవదత్తుడు అనే పదాల అర్థాలు వేరైనా అన్నీ కలిపి ఒకటే వస్తువుని, దేవదత్తుడు అనే వస్తువునే తెలియచేశాయి. వేరే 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 అర్థాలు కల పదాలన్నీ ఇలా ఒక అర్థంలోనే ఇమిడిపోతే దానిని సామానాధికరణ్యం అని అంటారు. అర్థమైందా అని పురుషోత్తం గారు ముగించి వినీత అర్థమైందని తలూపే లోపల పట్టాభిరామయ్య గారు వచ్చారు. వస్తూనే, సరే మీరు చెప్పింది ఒప్పుకుంటాను, కానీ నల్లని ఎర్రని తెల్లని దేవదత్తుడు అని ఉందనుకోండి, అప్పుడు మరి సామానాధికరణ్యం కుదురుతుందా అని అడిగారు. కుదరదు. నలుపు తెలుపు ఎరుపు పరస్పర విరుద్ధాలు కనుక అవి ఒకే వస్తువుని చూపవు అన్నారు పురుషోత్తం గారు. మరైతే వేరే వేరే అర్థాలు కల పదాలన్నీ ఒకే అర్థంలో ఇమడాలి అనే సూత్రం వర్తించలేదన్నమాట. మరి సామానాధికరణ్యం డెఫినేషన్ అంతటా వర్తించదా అని అడిగారు. కానీ పురుషోత్తం గారు నోరు తెరిచే లోపలే, సరే సరే అది అలా ఉంచుదాం, నల్లని ఎర్రని తెల్లని పదాలకి అర్థం మీకు తెలుసు కనుక నలుపు తెలుపు పరస్పర విరుద్ధాల్ని గ్రహించి సామానాధికరణ్యం కుదరదు అని అన్నారు. మీకు తెలియని పదాలు పడితేనో అని అడిగారు. అంటే వెಳುప్పు పഴുప్పు కిഴక్కు దేవరాజ్ అని ఉందనుకోండి, ఊరికే మీకు తెలియనివి అని చెప్పడానికి తమిళ పదాలు ఇస్తున్నానంతే, ఇప్పుడు సామానాధికరణ్యం వేస్తారా వెయ్యరా అని మళ్ళా అడిగారు. పురుషోత్తం గారి నుంచి సమాధానం రాకముందే తనే చెప్పారు, వెయ్యలేరు. ఎందుకని? అర్థాలే తెలియవు కనుక, తెలిసినా అవి ఒకదానికొకటి విరుద్ధమేమో కూడా తెలియదు కనుక సామానాధికరణ్యం చేయలేదు. మరి ఇప్పుడు సామానాధికరణ్యం ఎందుకు సృష్టించబడిందో ఆ ప్రయోజనమే పోయిందే అన్నారు నవ్వుతూ పట్టాభిరామయ్య గారు. పోనీ మీరు చెప్పండి అన్నారు అవధాని గారు. ఏమో నాకేం తెలుసు, పురుషోత్తం గారు చెప్పింది కుదరదు అన్నంతవరకే నాకు తెలుసు అని కాస్త తమాషాగా నవ్వి ఊరుకున్నారు. సరేలేరా, ఈ డిస్కషన్ అనవసరం, కానీ ఏది పురుషోత్తం గారు సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అనే శృతి గురించి చెప్తున్నారు మీరు, కానివ్వండి అన్నారు రఘురామయ్య గారు. ఏం చెప్పారు అని అడిగారు పట్టాభిరామయ్య గారు. సత్య జ్ఞాన అనంతాలనే గుణాలు బ్రహ్మకి ఉన్నాయి అంటూ ప్రారంభించారు, ఇంతలో మీరు వచ్చారన్నారు ప్రసాదరావు గారు. అవి గుణాలు ఎందుకు అవుతాయి, బ్రహ్మ నిర్గుణుడు కదా అన్నారు ఆయన. సత్యమన్నా జ్ఞానమన్నా అనంతమన్నా బ్రహ్మ అన్నా బ్రహ్మే అని గ్రహించుకోవాలి తప్ప గుణాలను అనుకోకూడదు అని కలిపారు.
చివరికి చెప్పేది బ్రహ్మ అనే కదా మీ అభిప్రాయం. అప్పుడు సత్యం బ్రహ్మ, జ్ఞానం బ్రహ్మ, అనంతం బ్రహ్మ అని గుణాలుగా తీసుకున్న బ్రహ్మే కదా చివరికి అర్థమైంది. ఇంత మాత్రానికి గుణాలు కావని ఎందుకు చెప్పడం అడిగారు శాస్త్రి గారు. నేను చెప్తున్నది వేరు, మీరు చెప్తున్నది వేరు. సత్య, జ్ఞాన, అనంత, బ్రహ్మ పదాలు నాలుగింటికి బ్రహ్మ అనే అర్థం అంటున్నాను నేను. మీరు వాటి గుణములు అన్నారంటే చాలా చిక్కు. ఆ చిక్కు వివరిస్తాను వినండి. మూడు గుణాలు కదా ఉన్నాయి మీరు చెప్పిన పద్ధతిలో అయితే. మూడు గుణాలు ఒకే అర్థంలో ఉండవు కదా, మూడు మూడు అర్థాలు అవ్వచ్చు. అప్పుడు బ్రహ్మలు ముగ్గురు లేదా మూడు రకాల వారు అయిపోరు. ఏంటి మీరనేది మళ్ళీ చెప్పండి అడిగారు అవధాని గారు. సత్యం, జ్ఞానం, అనంతం అనేవి మూడు గుణాలని కదా అంటున్నారు. మూడు మూడు అర్థాలిచ్చే గుణాలు అవుతాయి. ఒకటే అర్థం ఇచ్చే గుణం అయితే మూడు మార్లు అననక్కర్లేదు కదా. ఇక మూడు మూడు అర్థాలు ఇస్తూ ఉంటే సత్యగుణంతో చెప్పే బ్రహ్మ ఒకడు, జ్ఞానగుణంతో చెప్పే బ్రహ్మ ఒకడు, ఇలా ముగ్గురు బ్రహ్మలు అయిపోరు అడిగారు పట్టాభిరామయ్య గారు. ఎలా అవుతారు? ఎర్రని కన్నుల నల్లని దేవదత్తుడు అన్నప్పుడు ఒక దేవదత్తుడే తెలిసాడు కానీ ఎర్రని కన్నుల వాడొకడు నల్లవాడొకడు అని ఇద్దరు లే తెలియలేదుగా అడిగారు మళ్ళా శాస్త్రి గారు. ఈ విషయమే ఇందాక అన్నాను నేను. ఎర్రని కన్నులతో నల్లనైన దేవదత్తుడు ఉండవచ్చని మీకెలా తెలుసు? దేవదత్తుడు తెలుసు కనుక, ఎర్రని కన్నులంటే తెలుసు కనుక, నల్లతనం అంటే తెలుసు కనుక, ఎర్రని కన్నులతో నల్లని శరీరం ఉండవచ్చునని తెలుసు కనుక ఒకడే దేవదత్తుడు, అతనికే రెండు విశేషణాలు అంటున్నారు. అవునా? అవును. మరి వేదం ఏం చెప్తోంది? ప్రత్యక్ష గోచరం కానీ మనం ఎప్పుడూ ఎరగని బ్రహ్మ గురించి చెప్తోంది. దానికి గుణాలు ఉన్నాయో లేదో మనకి తెలీదు, వేదమే చెప్పాలి. మరి బ్రహ్మ గురించి తెలియక సత్యం వగైరాలు అతని గుణాలో కాదో, ఒకవేళ అయితే అవి పరస్పర విరుద్ధాలో కావో తెలియక ఉన్న స్థితిలో సత్యజ్ఞానం అనంతం బ్రహ్మ అంటే ఈ మూడు ఈయన గుణాలు, చివరికి ఈ వాక్యం ఒక్క బ్రహ్మనే చెప్తుంది అని ఎలా నిర్ధారించగలరు? అవాక్కైనారు ఈ ఆర్గ్యుమెంట్కి వింటున్న వారందరూ. అయితే మరి ఏం చెయ్యాలి అడిగారు డాక్టర్ గారు. ఏముంది, సింపుల్, అన్ని పదాలకి ఒకటే అర్థాన్ని తీసుకుందాం, బ్రహ్మ అని. అయితే అన్ని పర్యాయ పదాలు సమానార్థకాలు అయిపోవాలిగా. కాదు, ఎలా సర్దుకోవాలో చెప్తాను వినండి. సత్యం అన్న పదానికి అర్థంగా అసత్యం కానిదని చెప్పండి, సరిపోదు? బ్రహ్మ అసత్యం కానే కాదుగా. ఇదేదో కుడి కుడి నుంచి ఎడమకి వ్రాసే వాళ్ళ పద్ధతిలో ఉందండోయ్ అని నవ్వారు డాక్టర్ గారు. విననట్లు కంటిన్యూ చేశారు పట్టాభిరామయ్య గారు. ఇంకా జ్ఞానం అంటే ప్రకాశించేది, అజడం అని అర్థం. తిప్పి చెప్పండి, జడము కానిది. అనంతం అంటే పరిమితి లేకుండా ఉండడం. ఈ దేశంలో ఉంది ఆ దేశంలో లేదని కానీ, ఈ కాలంలో ఉంది ఆ కాలంలో లేదని కానీ, ఈ వస్తువులో ఉంది ఆ వస్తువులో లేదని కానీ ఉండదు. దానినే అపరిచ్ఛేదం, అనంతం అని అంటారు.
ఇక రివర్స్లో చెప్పండి, పరిమితి లేనిది పరిచ్ఛిన్నము కానిది. ఇలా కాకుండా సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అంటే అర్థాన్ని సత్యమైన అజడమైన అపరిచ్ఛేద్యమైన బ్రహ్మ అని చెప్తే మిగిలిన నిర్గుణ శృతులతో విరోధం వస్తుంది కనుక అసత్యం కానీ జడం కానీ పరిమితి లేని బ్రహ్మ అని అనాలి. అప్పుడు అసత్యం కానిదే బ్రహ్మ కనుక సత్యమన్నా బ్రహ్మే, జడం కానిదే బ్రహ్మ కనుక జ్ఞానమన్నా బ్రహ్మే, మితి లేనిదే బ్రహ్మ కనుక అనంతం అన్నా బ్రహ్మే. అయినా అవి పర్యాయ పదాలుగా అయిపోకుండా ఉండడానికి రివర్స్లో వాక్యార్థానికి విరుద్ధమైన అర్థానికి విరుద్ధంగా చెప్పుకున్నాం అన్నారు పట్టాభిరామయ్య గారు. వాచ్యార్థానికి విరుద్ధమైన అర్థానికి విరుద్ధంగా అంటే అడిగారు ప్రసాదరావు గారు. ఆ శబ్దం ఏ అర్థాన్ని చెప్తుందో దాని బదులు అదే అర్థాన్ని రివర్స్లో చెప్పుకోవడం. ఉదాహరణకి అక్కడ వెలుగుంది అని అన్నారనుకోండి, వెలుగుకి విరుద్ధం చీకటి, దానికి విరుద్ధం చీకటి కానిది. అందుచేత అక్కడ వెలుగుంది అనడానికి బదులు అక్కడ చీకటి లేదు అని అంటున్నా, సరిపోయిందిగా. అలా చెప్పవచ్చా? మంచెలు అరుస్తున్నాయి అంటాం. మంచెలు అరుస్తాయా? మంచెల మీద ఉన్న మనుషులు అరుస్తారు. అంటే ఈ ప్రయోగంలో మంచెలు అనే శబ్దవాచ్యార్థానికి బదులు మంచం మంచెల మీద ఉన్న మనుషులు అని చెప్పుకున్నామా లేదా? ఊరు తగలబడిపోతోంది అంటాం. ఊరు తగలబడుతుందా? ఊళ్ళో ఉన్న ఇళ్ళు తగలబడతాయి. ఊరన్న పదానికి ఉండే వాచ్యార్థం బదులు ఇంకో అర్థం చెప్పుకున్నామా లేదా? గంగలో పల్లె అంటారు, అంటే గంగా తీరంలో పల్లె అని అర్థం. గోదావరిలో పండిన పండ్లు అంటారంటే గోదావరిలో ఉండే లంకల్లో పండ్లు అర్థం, పండిన పండ్లు అని అర్థం. అందుచేత ఈ ప్రక్రియ అంతటా ఉన్నది. అదే మనము చేసి సత్యానికి బదులు అసత్యం కానిది అన్నాం, తప్పేం అన్నారు పట్టాభిరామయ్య గారు. ఇలా అన్నప్పటికీ అసత్యం కానిది, జడం కానిది, మితి లేనిది బ్రహ్మ అని అన్నప్పటికీ అవి గుణాలే అయినాయిగా, పెద్ద తేడా ఏముంది అడిగారు డాక్టర్ గారు. గుణాలు ఎలా అయినాయి? నలుపు తెలుపు అనే రెండే రంగులున్నాయి లోకంలో అనుకుందాం సపోజ్. అప్పుడు నల్లని గ్లాసు అంటే నల్లతనం అనే గుణం గల గ్లాసు అవుతుంది. కానీ తెల్లనిది కాని గ్లాసు అన్నామనుకోండి, తెల్లదనం కా కానీ అనేది గుణం అవ్వదు, స్వభావం అవుతుంది. ఇదేదో మీకు తెలియడానికి ఉదాహరణ ఇచ్చాను కానీ ఈ సరిగ్గా అతకదనుకోండి బ్రహ్మ విషయంలో, ఇంకోలా చెప్తాను, బాగా అర్థమవుతుంది మీకు. నల్లని పదార్థం తెల్లని పదార్థం ఉన్నాయి. నల్లదానికన్నా తెల్లది విలక్షణం. ఆ వైలక్షణ్యం దాని ఆ వైలక్షణ్యం దాని గుణం అవుతుందా? తెల్లని పదార్థం అని అంటే ఆ తెల్లదనం గుణం అవుతుంది. కానీ నల్లదానికన్నా విలక్షణమైనది అన్నాం అనుకోండి, అది దాని స్వరూపమే అవుతుంది, గుణం అవ్వదు. అలాగే అసత్యం కన్నా విలక్షణమైనది, జడం కన్నా విలక్షణమైనది, మితి కన్నా విలక్షణమైనది అయిన బ్రహ్మ అనడంలో బ్రహ్మకి గుణాలు కానీ ధర్మాలు కానీ చెప్పలేదు అన్నారు పట్టాభిరామయ్య. అవును, ఇలా చెప్తేనే సదేవ సౌమ్య ఇదమగ్రమాసీత్ అనే శృతికి ఇది సరిపోతుంది, లేకపోతే సజాతీయ విజాతీయ భేదాలు వచ్చేస్తాయి అన్నారు ప్రసాదరావు గారు. అయితే తైత్తిరీయంలో యతోవా ఇమాని భూతాని జాయంతే దేని నుండి ఈ భూతములన్నీ పుడుతున్నాయో ఐతరేయంలో ఆత్మావా ఇదమేక ఏవాగ్ర ఆసీత్, సృష్టికి పూర్వం ఇదంతా ఒక్కటే ఆత్మగా ఉండెను. చాందోగ్యంలో ఏకమేవా అద్వితీయ ఏకమేవా ద్వితీయం, అద్వితీయంగా ఇంకొకటి లేకుండా ఉండెను అని ఉన్నది కదా. వాటితో ఈ సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ శృతి ఎలా సరిపోతుంది అడిగారు అవధాని గారు. అంటే బ్రహ్మ కన్నా ఇంకొకటి లేదు అని చెప్పడం గుణం అయిపోతుందనా అడిగారు ప్రసాదరావు గారు. అవదు. ఎందుకంటే నిర్గుణం అనే శృతివాక్యంలో స్పష్టంగా గుణాలని నిషేధించారు కనుక అది గుణం అవదు. కేవలం రెండోది లేదు అని చెప్పడం వరకే అంతే అన్నారు పట్టాభిరామయ్య గారు. అది అలా ఉంచండి, అసత్యం కానిది, జడం కానిది, మితిలేనిది అని అర్థాలు చెప్పారు కదా, అంటే వాచ్యార్థం కన్నా విరుద్ధమైన విధంగా అర్థాన్ని తీసుకున్నాం అని నాంచారు అవధాని గారు. అయితే అదేం తప్పు, ఇందాక చెప్పాను కదా, వాచ్యార్థం తాత్పర్యాల్లో ఏది బలం అయితే దాన్ని తీసుకోవచ్చు అన్నారు పట్టాభిరామయ్య గారు. ఏదో ఒక పదానికి తీసుకోవచ్చు. గంగలో గొల్లపల్లి అన్న దానిలో గంగకి గొల్లపల్లికి రెండింటికి విరుద్ధ అర్థాలు తీసుకోవడం లేదుగా, ఇక్కడ మీరు అన్నిటికీ అసలు అర్థాల కంటే వేరుగా తీసుకుంటున్నారు అన్నారు అవధాని గారు. అయితే నేను తాత్పర్యానికి విరోధం లేకపోతే తీసుకోవచ్చు, వాచ్యార్థం వల్ల విరోధం వస్తుందంటే ఒకటికో రెండింటికో మూడింటికో అన్నిటికో తీసుకుంటాం అన్నారు పట్టాభిరామయ్య. ఇలా ఇదివరకు ఎవరైనా చేశారా అడిగారు అవధాని గారు. ఈ ప్రయోగం ఉంది అన్నారు పట్టాభిరామయ్య గారు. ఎలా అడిగారు అవధాని గారు. ఫలానా యాగం చేస్తే స్వర్గం వస్తుంది అని వేదం చెప్తోంది. చెయ్యి యజేత అని వేదం శాసిస్తుంది. చేసేవాడికి ఈ వేదంలో చెప్పిన మాట వలన తప్ప ఇంకో విధంగా ఈ యాగం వల్ల స్వర్గం వస్తుందని తెలియదు. అందుకని వేదం ప్రకారం చెయ్యి అని శాసనం ఉన్న వాటిని వాటి ప్రధాన అర్థాన్నే తీసుకుని చెప్తారు. కానీ లౌకికంలో పాలు పితుకు అన్నాడు అనుకోండి ఒకడు ఇంకొకటిని, ఇది శాసనమే, కానీ వాడు శాసించాడు కనుకనే వీడు పితకడం కాకుండా తనకి ప్రయోజనం ఉంది కనుక వీడు పితుకుతాడు. అంటే ముఖ్యార్థంలో జరగడం లేదు ఇక్కడ. ఇలా వైదికంలో ఇది చెయ్యి అని శాసించే వాక్యాలకైతే ముఖ్యార్థం, మిగిలిన వాటికైతే ఇతర అర్థాలు అనేది అన్ని వాక్యాల్లోనూ వాడుతున్నారు. సత్యజ్ఞానమనంతం బ్రహ్మ అనేది విధి వాక్యం కాదు, అంటే ఇది చెయ్యి అని చెప్పే వాక్యం కాదు కనుక ఇండైరెక్ట్ మీనింగ్ వాడుకోవచ్చు, తప్పే. అందుచేత వాక్యం ఏ అభిప్రాయంతో వెలువడిందో ఆ అభిప్రాయాన్ని సాధించడానికి ముఖ్యార్థం కానీ లక్షణార్థం కానీ చెప్పక తప్పక చెప్పుకోవచ్చు, దోషం లేదు అని ముగించారు పట్టాభిరామయ్య. ఫైనల్గా మీరు ఇంతవరకు ఏం చెప్పారో నేను చెప్తా సరి చూడండి అన్నారు డాక్టర్ గారు. చెప్పండి అన్నారు పట్టాభిరామయ్య గారు. తెలుసుకునేవాడు, తెలిసేది అనే దాంతో సహా ఏ భేదాలు లేనిది నిర్విశేష బ్రహ్మం. ఇది చిన్మాత్రం, వికారాన్ని పొందదు, నిత్యమైనది. అనుభూతే జ్ఞాత జ్ఞేయం బ్రహ్ జ్ఞానం అని భ్రమ కలుగుతోంది.
దీనిని పోగొట్టుకోవాలంటే నిత్యముక్త స్వభావమైన బ్రహ్మమే ఆత్మ అనే జ్ఞానం కలగాలి. అందుకోసం వేదాంత విచారం చెయ్యాలి, కానీ కర్మ విచారం అవసరం లేదు. అది దీనికి విరోధమైనది. ఇంతేనా మీరు చెప్పేది అన్నారు. ఇదే నేను చెప్పేది అంటూ చిరునవ్వు నవ్వారు పట్టాభిరామయ్య గారు. సరే, ఇక్కడికి ఉంచుదాం, పనుంది అని లేచారు అందరూ కూడా. ఇక్కడికి ఆయనెవరు నేనెవరు అదేమిటనే గ్రంథంలో పదకొండు అధ్యాయాల్ని మనం పూర్తి చేసుకోగలిగాం. శ్రీమన్మహాభూతపురే శ్రీమత్ కేశవ యజ్వరః కాంతిమత్యాం ప్రసూతాయ ఇతి రాజాయ మంగళం.